జై నిజ గురుభ్యో నమః. తర్కశాస్త్రాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనిలో సిద్ధాంతం వరకు దీనికి ముందు భాగాల్లో ముచ్చటించుకున్నాం. ఈరోజు అవయవ లక్షణాలు, ఇది ఏడవది తర్కంలో. దీనికి ఐదు లక్షణాలు ఉంటాయి ఈ అవయవానికి. ఏంటంటే ప్రతిజ్ఞ, హేతువు, ఉదాహరణ, ఉపనయనము, నిగమనము అనేటువంటివి ఐదు. ఏంటంటే తాను సాధింపదలచిన అర్థము ఇతరులకు కూడా తెలియచేయాలి అనేటువంటి భావనతో ప్రయోగించు శబ్ద సముదాయంలో, ఆ పద సముదాయంలో ఒక్కొక్క భాగమునకు అవయవము అని పేరు. అనుమాన వాక్యం అంటే వాక్యాంగంలో దానిని అవయవము అని అంటారు. ఆ అవయవములు ప్రతిజ్ఞాతి నామములతో ఐదు ఉన్నాయి. అంటే అవే ప్రతిజ్ఞ, హేతువు, ఉదాహరణ, ఉపనయనం, నిగమనము అని. దీంట్లో మనం ప్రతిజ్ఞ గురించి తీసుకున్నట్లయితే పర్వతము వహ్నిమంతం, శబ్దం అనిత్యం. ఇందు ప్రథమోదా ప్రథమ ఉదాహరణలో వహిని అది సాధనీయ ధర్మం, తద్యుక్త పర్వతము ధర్మి. ద్వితీయంలో అనిత్యత్వం సాధనీయ ధర్మం. తద్యుక్త ధర్మి శబ్దం అనగా పర్వతము విశేష్యముగా గల జ్ఞానము, పర్వతము వహ్నిమంతమను జ్ఞానం, ఆ జ్ఞానమును కలిగించు పర్వతము వహ్నిమంతము అని. ఇక తరువాతి ఈ అవయవాల్లో హేతు, హేతు లక్షణం అంటే సాధ్య సాధనమునకు గల నియత సంబంధం, ఒక పద్ధతితో కూడినటువంటి సంబంధం అది. సామ్యమును పురస్కరించుకుని పక్షమున సాధ్యమును సాధించునను హేతువు. దీనికి ఉదాహరణగా ధూమము కలదగుట వలన, ఉత్పత్తి ధర్మము కలదగుట వలన హేతువు రెండు విధాలు. అది ఎలా? అన్వయి హేతువు, వ్యతిరేకి హేతువు. తరువాతది ఉదాహరణ. అంటే ఈ అన్వయ హేతువు వ్యతిరేక హేతువు దగుట వలన అనేటువంటి ఉత్పత్తి ధర్మవంతమగు ఆత్మాది పదార్థము నిత్యమగుటచే ఉత్పత్తి ధర్మము దానికి విరుద్ధమగుట వలన శబ్దము అని నిత్యం తేలుచూ ఉన్నది. ఉదాహరణకు ధూమమున్న తావులో అగ్ని తప్పక ఉంటుంది. దీన్ని ఉదాహరణగా చెప్పవచ్చు.
ఘటము అన్వయ దృష్టాంతం, ఆత్మాదులు వ్యతిరేక దృష్టాంతాలు అని, అది ఉదాహరణ. తరువాత నాలుగవది ఉపనయనం. ఎటా ఎలాంటిది? శబ్దమును ఘటమును దృష్టాంతముగా కొని దాని సామ్యము వలన ఉత్పత్తి ధర్మకముగుటచే శబ్దమనిత్యము ఘటము వలె అని ఆత్మాదిని దృష్టాంతముగా తీసుకుని ఆత్మాది వలె అనుత్పత్తి ధర్మకముగా నుండుటచే ఆత్మాది వలె నిత్యముగాక అనిత్యమని చెప్పుట, దీనిని ఉపనయనము అంటారు. తరువాత నిగమము. ఇది ఎలాంటి ఐదవది? ఉదాహరణ బలముతో హేతువునందు వ్యాప్తి జ్ఞానము కలిగించి అట్టి హేతువునకు పక్షముతో అంటే సందిగ్ధంతో సంబంధాన్ని చూసి వ్యాప్తి విశిష్ట పక్ష ధర్మము కలుగుట వలన ప్రతిజ్ఞాత సాధ్యమును అట్లే అని చెప్పటం, దాన్ని నిగమము అంటారు. అంటే ఇక్కడ మనం ఒక ఉదాహరణ తీసుకున్నట్లయితే శబ్దం అనిత్యం, ఉత్పత్తి ధర్మము కలదగుట ఉత్పత్తి ధర్మక ఘటపటాదులు అనిత్యాలు. అట్లే ఉపనయనము ఘటపటాదుల వలె శబ్దము అనిత్య ధర్మకము నిగమం అంటే నిగమనము. కాబట్టి ఉత్పత్తి ధర్మము కలదగుట వలన శబ్దము అనిత్యం. తరువాత ఎనిమిదవది తర్కశాస్త్రంలో తర్క లక్షణం ఎలా ఉంటుందంటే, ఏ పదార్థమైతే సరిగా ఎరుగబడటం లేదు దానిని తెలిసికొన కోరిక కలగటం. అయితే ఇక్కడ తా తెలిసికొనగోరిన వస్తువు విషయమున ఈ వస్తువు ఎట్టిది, ఇది ఎట్లుంటుందా లేక అలా ఉంటుందా అని విమర్శించటమే తర్కం. విమర్శించి ఎట్టిదిని నిర్ణయించుటకు కారణము లభించును అంటే ప్రమాణం లభించినట్లయితే అట్టిదిగా నిర్ణయించాలి. ఇక్కడ ఆత్మ నిత్యమా అనిత్యమా అని సంశయించి నిత్యమని నిరూపించు ప్రమాణము లభించిన అట్లయితే అట్లా అంగీకరించునని భావము. ఇట్టి ఊహకే తర్కము అని పేరు. తర్వాత నిర్ణయం. ఈ నిర్ణయ లక్షణం అంటే స్వపక్ష ప్రతిపక్ష శబ్దాలు వస్తువున నుండి రెండు పరస్పర విరుద్ధ ధర్మాల్ని తెలుపుతూ ఉంటాయి. పక్ష శబ్దం వచ్చి సాధన బోధకం, ప్రతిపక్ష శబ్దం వచ్చి ఉపాలంబ బోధకం, అంటే పరపక్ష దూషణ. అంటే ఎదుట కనబడే ఒక వస్తువుని గురించి ఇది పురుషుడా లేక స్థాణువా అని సందేహించి చివరకు స్థాణువనియో పురుషుడనియో నిర్ణయం జరగటం, ఇది నిర్ణయ లక్షణం. అంటే నీవు పరిశీలించి తెలుసుకోవటం. తర్వాత వాద లక్షణం. ఈ వాద లక్షణం ఎలా అంటే అనేక మంది ఒక చోట కూడి ఒక విషయాన్ని విచారిస్తూ చేసేటువంటి వాక్య రచన లేక చర్చ లేక కథ, దీన్నే వాదము అంటాం. ఆ కథ కూడా వాదము, జల్పము, వితండమని మూడు విధాలు.
ఉదాహరణకు ఒక శిష్యుడు తన గురువుతోని కానీ తోటి శిష్యులతో కానీ చేయు చర్చ, అది వార్తాలాపం. తత్వ నిర్ణయమే ఫలముగా గలదైన పక్షమున వాదము అంటారు దాన్ని. లేకపోతే అది వ్యతిరేక్తంగా ఉంటుంది. అది ఇక్కడ ఒకరినొకరు జయించుట గాని ఓడించుట గాని ఉండనేరదు, ఉండకూడదు. నేను వారికన్నా అధికంగా చెప్పాలి అనేటువంటి భావన ఉండకూడదు. ఇరువురు కూడా ఒకే విషయాన్ని నిర్దిష్టంగా విచక్షణతో దాన్ని, ఆ వాద లక్షణం అలా ఉండాలి. తర్వాత జల్ప లక్షణం. ఇక్కడ వాది ప్రతివాదులు తమ తమ పక్షమును సాధిస్తారు, ఇతరుల పక్షాన్ని ఖండిస్తారు, దాన్ని ఆక్షేపిస్తారు. తమ పక్షమును సాధించుటలోనూ ఇతర పక్షమును ఖండించుటలోనూ వీలైనట్లు ప్రత్యక్షాది ప్రమాణములు, తర్కాలు, చలము, జాతి, నిగ్రహ స్థానాలు వీటన్నిటినీ ప్రయోగిస్తారు. ఇట్టి వాక్య సమూహాన్నే జల్పము అంటారు. తరువాతది పన్నెండవది వితండ లక్షణం. ఇది ఎలా ఉంటుందంటే, జల్ప లక్షణములో వర్ణింపబడిన ప్రతిపక్ష స్థాపన లేనిదై వాదిని జయించాలి అనేటువంటి బుద్ధితో నడుపబడిన వార్తాలాపము గలదగుచో వితండము అంటారు. ఇక్కడ తేలదేమి, ఎవరైతే వాది ఉన్నారో వారిని జయించాలనేటువంటి ఉత్సుకత తప్ప మరేమీ ఉండదు ఇక్కడ. స్వపక్షమును స్థాపింపక పరపక్షమును ఖండించుటయే ఫలముగా గల వార్తాలాపము, దానినే వితండము అంటారు. ఇక హేత్వాభాసం, ఇది ఐదు విధాలుగా ఉంటుంది హేత్వాభాసము అనేటువంటిది. ఏంటంటే సవ్య విచారము, విరుద్ధము, ప్రకరణ సమము, సాధ్య సమము, కాలాతీతం. ఇక్కడ సవ్య విచారము అంటే ఏ వస్తువు సాధింపబడుతున్నదో, ఏది సాధ్యమవుతున్నదో అది అంతయు దాని అభావము రెండవ అంతం. ఇట్లు సాధ్యముండు చోటు ఒక అంతం, అలా ఒక అంతంగా దాన్ని తీసుకోవాలి. సాధ్యము లేని చోటు ఒక అంతంగా నువ్వు ఊహించాలి. ఇట్లే రెంటిలో ఒకదాని యందు నియతముగానున్నని హేతువు అనైకాంతికము సవ్యభిచారము అంటారు దీన్ని. ఇంకొకటి విరుద్ధ హేత్వాభాసం అంటే ఈ హ్రదం అంటే మడుగు, వహినిమంతము హ్రదత్వము కలదగుట వలన ఇక్కడ వహిని సాధ్యం, హ్రదత్వం హేతు, హ్రదత్వం హ్రదమున ఉంటుంది, ఇక్కడ వహిని ఉండనేరదు కాబట్టి ఈ హ్రదత్వము సాధ్యాభావ స్థలము నుండి విరుద్ధ హేత్వాభాసము అని అనిపించుకుంటారు. కారణం ఏంటంటే మడుగులో అగ్ని ఎలా ఉంటుంది?
ఇది విరుద్ధమైనటువంటి విధానం. తర్వాత ప్రకరణ సమహేత్వాభాసం. ఇక్కడ ఏంటంటే సాధ్యవంతమున సాధ్య నిర్ణయార్థమై ప్రయోగింపబడిన హేతువునకు ప్రతికక్షిగా మరి ఒక హేతు ఉన్న పక్షమున ప్రథమ హేతు సత్ప్రతిపక్ష ప్రకరణ సమహేత్వాభాసము అంటారు దాన్ని. దీనికి ఉదాహరణ శబ్దం అనిత్యం. నిత్య ధర్మం లభింపకుండుట వలన శబ్దము అనిత్యం. ఇక నాలుగవది సాధ్య సమహేత్వాభాసం. అంటే ఏ హేతువు స్వరూపతః సిద్ధం కాదు, అది సాధ్యము వలనే సిద్ధము చేయదగినదగుటచే సాధ్య సమము అంటారు. ఉదాహరణ అంధకారం అంటే చీకటి, ద్రవ్యం గతి కలదగుట వలన ఇందు గతి కలదగుట వలన అను హేతు సాధ్య సమం. కారణం ఏంటంటే అంధకారం ద్రవ్యమనుట సాధింపదగిన విషయం ఎట్లో అట్లే అంధకారమున గతి గమనము చలనము కలదగునుట సాధింపదగిన విషయమే. ఉభయపక్షముల వారును అంధకారము చెలించునన్న విషయము సిద్ధమని అంగీకరింపదు అనేటువంటి భావం ఇక్కడ తీసుకోవాలి. తర్వాత ఐదవది కాలాతీత హేత్వాభాసం. ఇక్కడ వహిని అనుష్ఠం ద్రవ్యమొకట వలన శబ్దము నిత్యము సంయోగ వ్యంగ్యమొకట వలన శబ్దము వ్యంగ్యమవుతూ ఉంటుంది. సంయోగము వలన కలుగు ఈ శబ్దమును మనము గ్రహించు వేళ సంయోగము ఉండదు. సంయోగ సమయమున శబ్దమాన్ని మనం గ్రహించలేము, అనంతరము గ్రహిస్తాం. కావున ఈ హేతువు కాలాతీతము అనబడును. ఇక్కడ మెరుపును తీసుకోవాలి మనం. అక్కడ మనకు శబ్దం వెంటనే రాదు, అనంతరం గ్రహిస్తాం దాన్ని. కాబట్టి ఈ హేతువు కాలానికి అతీతం అని చెప్పాల్సి వస్తుంది. తర్వాత చల లక్షణాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవ.